ఇస్తాం. ఎందుకంటే మ్యాక్సిమం ఎవరిని వదలలే. రెండు వందల యాభై రెండు మంది మనకు ట్రాన్స్ఫర్స్ అయినాయి. దాంట్లో ఎస్బీలో, మా ఆఫీస్లో, ఇక్కడ అక్కడ ఎక్కడా లేదు. నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అందరు రిలీవ్ అయ్యారు. ఆల్మోస్ట్ అందరు రిలీవ్ అయ్యి వెళ్ళిపోయారు. వాళ్ళు రిలీవ్ అయినా అవ్వకపోయినా మీరు ఇటు వచ్చేసారు కాబట్టి ఆ వేకెన్సీలోకి మీరు వచ్చినట్టే, వాళ్ళ శాలరీ ఆగిపోతుంది. ఇప్పుడు సపోజ్ లక్ష్మమ్మ ప్లేస్లో ఇక్కడికి వచ్చిన కవిత, అంటే ఇక్కడ నుంచి వెళ్ళాల్సిన కవిత ఎవరు రిలీవ్ కాలేదనుకోండి, లక్ష్మమ్మ ఇటు వచ్చేసింది కదా, ఆ వేకెన్సీలో ఆమె కూర్చుంది. ఇప్పుడు మన దగ్గర వంద వేకెన్సీలు ఉంటే వంద మంది వెళ్ళిపోవాలి. వెళ్ళకుండా ఇక్కడే కూర్చుంటా అంటే నేను జీతం ఎక్కడి నుంచి ఇస్తా? నాకు వచ్చేదే వందకి కదా, నేను ఆ వందనే ఇస్తా. సో మీ దోస్తులు ఎవరైనా ఉంటే చెప్పండి, ఇంకా రిలీవ్ అవ్వకుండా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేదు, మీరు వెళ్ళండి అని చెప్పండి. డిసిప్లిన్ మాత్రం పక్కా ఇంపార్టెంట్. మీకు ఖచ్చితంగా మీ మీ ప్లేస్కి తగిన, అంటే హెల్త్ ఇష్యూస్ అట్లా ఏజు, ఓల్డ్ ఏజ్ అట్లాంటివి కన్సిడర్ చేస్తాం, కానీ మిగిలిన ఏమీ కన్సిడర్ చేయం. నాకు తెలిసి అందరు యంగ్స్టర్స్గానే కనిపిస్తారు. మా పోయిన బ్యాచ్ అంతా ముసలి బ్యాచ్ ఉన్నట్టు, మొత్తం ముసలోళ్ళు ముతుకోళ్ళు వెళ్ళిపోయారు. సో డిఫరెన్స్ ఖచ్చితంగా కనిపిస్తుంది. డిసిప్లిన్ పాటించండి, చక్కగా పనిచేయండి. ఈ ఐదు జిల్లాల్లో ఎక్కడ చేసినా మనం మహబూబ్నగర్ పోలీస్ అనే పిలుచుకుంటాం, పాత మహబూబ్నగర్ కాబట్టి. మీరందరూ కూడా డిసిప్లిన్తో పనిచేస్తారని భావిస్తున్నాను. పైరవీలకి మాత్రం వెళ్ళొద్దు. ఆ పోస్టింగ్ కావాలి, ఈ పోస్టింగ్ నేను చేసేది చేస్తాను, ఇక అది నేను చెప్పను, మీకే తెలుస్తుంది. ఇప్పుడు అన్ని జిల్లాల నుంచి వచ్చేసిరా? గద్వాల్, గద్వాల్ నుంచి.